ఆనందుడి బోధనలపై ఈ ముఖ్య విషయాలు మీకోసం. ఓకే, ఇది గౌతమబుద్ధుడు ముఖ్య శిష్యుడు ఆనందుడు. ఆయన ఈ కామరాగమంటే తీవ్రమైన కోరికలు, మనసులో ఏర్పడే బంధాలు, అసలు బ్రహ్మచర్యమంటే ఏంటి, ఇంకా బుద్ధుడు మెచ్చుకున్న ముఖ్య ధర్మాల గురించి, భిక్షువులకు ఇతరులకు ఇచ్చిన ఉపదేశాల సారాంశం. మొదటి పాయింట్ ఏంటంటే, ఈ ఇంద్రియ కోరికలు అంటే కామరాగం, దాన్నుంచి ఎలా బయటపడాలి. చూడండి, వంగీసుడనే భిక్షువు ఇబ్బంది పడుతుంటే ఆనందుడు ఇలా చెప్పాడన్నమాట. ఒకటి, ఆ కోరికను రేపే మూలమేంటో కనిపెట్టి దాన్ని వదిలేయి. రెండు, నీ ఆలోచనలు, అభిప్రాయాలు వాటిని ఇది నేను కాదు, నాది కాదు, ఇదంతా దుఃఖమే అని గమనించు. మూడు, ఎప్పుడూ శరీరంపై స్పృహతో ఏకాగ్రతతో ఉంటూ ఈ శరీరం శాశ్వతం కాదనే భావనతో ఉంటే అప్పుడు అహంకారం పోయి శాంతి దొరుకుతుంది. ఇక రెండోది, అసలీ బంధమంటే ఏంటి? కామభూ అనే భిక్షువు అడిగాడు, మన ఇంద్రియాలు బయటి విషయాలు ఎలా బంధమవుతాయని. అప్పుడు ఆనందుడు చాలా క్లియర్గా చెప్పాడు, బంధమనేది మన కంట్లోనో చెవిలోనో లేక బయట రూపాల్లోనో శబ్దాల్లోనూ లేదు. అసలు పాయింటేంటంటే ఆ రెండూ కలిసినప్పుడు పుట్టే తీవ్రమైన కోరిక, ఆసక్తి ఉంది చూశారా, అదే అసలైన బంధం. ఉదాహరణకు రెండు ఎద్దుల్ని కట్టే తాడులాంటిదనమాట. అంతేకాని ఒక ఎద్దు వల్ల ఇంకోటి బంధం కాదు. ఇక మూడో విషయం, నిజమైన బ్రహ్మచర్యమంటే ఏంటి? బద్ద అనే భిక్షు అడిగితే ఆనందుడు చెప్పాడు, బ్రహ్మచర్యమంటే కేవలం శరీరాన్ని అదుపులో పెట్టుకోవడం కాదు. అది మనలోని రాగం, ద్వేషం, మోహం వీటిని పూర్తిగా తీసేసే ఆర్య అష్టాంగ మార్గం. అదే అసలైన దుఃఖ విముక్తి మార్గం. ఈ 8 అంశాల మార్గం సరైన దృష్టి, సంకల్పం, మాట వగైరా ద్వారానే శుభానే యువకుడికి చెప్పినట్టు బుద్ధుడు మెచ్చిన మూడు ముఖ్యమైన అంశాలు: మంచి నడవడిక, శీలం, మనసు నిలపడం, సమాధి, అసలైన తెలివి, ప్రజ్ఞ, వీటిని సాధించాలి. సింపుల్గా చెప్పాలంటే ఆనందుడి బోధనలు ఏం చెప్తున్నాయంటే, మన కోరికల స్వభావాన్ని అర్థం చేసుకోవాలి, వాటి నుంచి బయటపడాలి, పూర్తిగా విముక్తి పొందాలంటే ఆర్య అష్టాంగ మార్గాన్ని ఫాలో అవ్వాలి. దీని ఇంపార్టెన్స్ గురించే ఆయన నొక్కి చెప్పాడు.